హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఒకసారి మన పాలకూర అల్లికామని చెప్పాను కదా, అయితే మనం పని చేయంది దేనికి ప్రతిఫలం ఆశించకూడదు, అది అర్థమవుతుంది అందరికీ, అందరం తెలుసుకోవాలి. ఎందుకంటే మనం పని చేయకుండానే మనకు ఫలితం ఆశించాలంటే చాలా కష్టం ఈ రోజులలో. పని చేసినా మనకు ఫలితం దక్కని రోజులు కూడా ఉన్నాయి. అట్లాగే మనం కూడా చేసిన పొరపాట్లు ఏంటంటే అది ఏమైందో తెలియదు, కానీ మనం పని చేయకుండా ఏది ఆశించొద్దని నేను అనుకుంటున్నాను. అయితే మన పాలకూర చూడండి, మనకు ఏమూ అక్కడికి రాలేదు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది మన పాలకూర అంతా ఎట్లా అయిపోయిందో చూడండి. దీనికి మనం ఏం స్ప్రే ఏం చేయలేదు, ఇంతవరకు ఎరువులు కూడా ఏం చల్లలేదు. మనం ఏదో ఆర్గానిక్ లాగా చేద్దామని అనుకుంటే మనకు మొత్తం గడ్డి బాగా పెరిగింది. గడ్డి ఒకటి కలవలేదు నేను. అట్లాగే పురుగు బాగా వచ్చింది. దీనికి ఇంతవరకు ఏ పురుగు మందు కొట్టలేదు, నేను ఏం కొట్టలేదు. చూడండి ఫ్రెండ్స్, ఇంగో ఇది ఒకసారి మొత్తం కట్ చేసిన గడ్డి బాగా పెరిగింది. అయితే గడ్డి ఎట్లా ఉన్నదంటే ఇగో ఈ తీరుగుండే, ఇది కూడా మొత్తం గడ్డి తీయాలి ఫ్రెండ్స్. ఈ గడ్డి తీయకుండా మనం ఫలితం ఆశించాలంటే చాలా కష్టం. ఇది వచ్చేసి మన సుక్క కూర. ఇందులో కూడా ఒకసారి గడ్డి తీసినా కానీ ఇది మనకు కట్ చేయాలని తెలియదు. కట్ చేయకపోయేసరికి ఇది మొత్తం పూత పూసింది. సరే, పూత పూసినా కానీ మనకు ఈ సీడ్స్ అనేది ఎక్కడికి వస్తాయి కదా అనేసి ఈ వీటి కోసమైనా దీన్ని ఉండాలి ఉండనియాలనే ఉద్దేశంతో ఉండనిస్తున్నా. రెండు మళ్ళలకేం కదా, ఆ రెండు మళ్ళు ఇగో పాలకూర ఇంకో రెండు మళ్ళు ఇవి. ఇవి మనం పిండి చల్లలేదు, దీనికి ఏం ఎరువులు చల్లపోయేసరికి ఈ మనం అలికినప్పుడు ఎంత ఉన్నదో గంతే ఉన్నది. ఎక్కడో ఒక దగ్గర మాత్రం కొంచెం పెద్ద పెద్దగా అయింది అంతే.
సుక్కకూర అండి. ఈ సుక్కకూర సీడ్స్ కూడా మనకు వచ్చేసినట్టే. ఇది మొత్తం ఎండింది, ఇది కొంచెం పచ్చిగా ఉన్నది. ఇది మాత్రం ఇది పూత ఇప్పుడే పూసింది కాబట్టి ఇది పచ్చిగా ఉన్నది. ఇది మాత్రం ఎండింది. అంటే మనం ఈ చిన్న మడి పెట్టుకున్నాం కదా, మనకు మనం తీసుకున్న చిన్న ప్యాకెటే ఇప్పుడు మనం చాలా బాగా పెట్టుకోవడానికి అక్కడికి వస్తుంది. ఎందుకంటే నెక్స్ట్ వేరే చాలా మంచిగా యూజ్ చేసుకోవడానికి అక్కడికి వస్తుంది. పెద్ద మళ్ళు పెట్టుకోవడానికి మనకు ఈ సీడ్స్ అనేది చాలా ఉపయోగపడతాయి. చెట్టు అయితే మంచి పెద్ద పెరిగింది. ఓకే ఫ్రెండ్స్,
లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.